హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ స్వీట్ రెసిపీ అండి. మరమరాలు తోటి మనం సింపుల్గా ఇంట్లో చేసుకునే రెసిపీ. టెన్ మినిట్స్ ఉంటే చాలండి, మనం పదే పది నిమిషాల్లో ఈ రెసిపీని చక్కగా చేసుకోవచ్చు. చూసారు కదా, కలాకండ స్వీట్ అనుకునేరు కాదు, మరమరాల స్వీటు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. రెసిపీ ఎలా చేయాలో కేవలం పదే పది నిమిషాల్లో మనం గెస్టులు వచ్చినా అప్పటికప్పుడు చేసుకొని తినాలి అనిపించినా, స్వీట్ తినాలనిపించినా ఈ విధంగా చేసుకోండి. ముందుగా స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని రెండు కప్పులు మరమరాలను తీసుకోవాలి. హాఫ్ కప్పు జీడిపప్పు పలుకులు తీసుకోవాలండి. ఇందులో బాదం పప్పులు మూడు నాలుగు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ మరమరాలు, జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చితే జీడిపప్పు, బాదం పప్పు ఇంకా యాడ్ చేసుకోవచ్చు. మరమరాల ఫ్లేవర్ తెలియడం కోసం నేను అవి తక్కువగా వేసానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని దింపుకొని స్టవ్ మీద నుంచి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా, అంటే పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇట్లా చిన్న మిక్సీ జార్లో ఎంత పడుతుందో అంత తీసుకొని టూ త్రీ టైమ్స్ వేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న మరమరాల పొడిని ఒక బౌల్లో తీసుకొని ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతోటి తలకొట్టు పంచదార తీసుకోవాలి. చూసారు కదా, తలకొట్టు పంచదార రెండు కప్పులు మరమరాలు కదా మనం తీసుకున్నాము, అందుకని తలకొట్టు షుగర్ యాడ్ చేసాము. ముందు సగం షుగర్ యాడ్ చేసుకొని పౌడర్ అంతా కలుపుకున్నాక ఇంకొంచెం రిమైనింగ్ యాడ్ చేసేసుకుంటే మొత్తం అంతా కూడా మరమరాలు పంచదార అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి కలిసిపోతుంది. ఇప్పుడు అదే కప్పుతో పాలు, వెచ్చగా మరగబెట్టిన పాలు చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఈ పాలను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ సేమ్ చపాతీ పిండిలాగా మనము మెత్తగా కలుపుకోవాలి. చూడండి, మీకు జార్ అనిపిస్తే ఇంకా మరమరాలు పొడి చేసి వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలా మొత్తం పాలతో మొత్తం పిండి మిశ్రమాన్ని అంతటినీ కూడా కలుపుకున్న తర్వాత నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుంటే మన చేతికి అంటుకోకుండా స్వీట్ అంతా కూడా బాగా కలుస్తుంది. నెయ్యి కూడా మంచి ఫ్లేవర్తో స్వీట్ అనేది రెడీ అయిపోయింది. చూసారుగా, ఎంత సింపుల్గా నేను చెప్పినంత సింపుల్గా చేసుకోవచ్చు ఈ స్వీట్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. మరమరాలు ఉంటే చాలు, మన ఇంట్లో రెగ్యులర్గా ఉన్న రెసిపీస్ ఉన్న ఐటమ్స్తోనే చేసుకునే స్వీట్ కదా. ఇప్పుడు వెడల్పాటి పళ్ళానికి కానీ గిన్నెకి కానీ నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని చూసారు కదా, నెయ్యి అంతా కూడా అప్లై చేసుకున్నాక మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని ఈ ప్లేట్కి సమానంగా ఈవెన్గా సర్దుకోవాలి. చూడండి, ఇట్లా గ్యాపులు లేకుండా సర్దుకుంటే మనం స్వీట్ కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, లేకపోతే గుల్లొచ్చేస్తుంది.
ఇలా మొత్తం అంతా సర్దేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ప్లేట్ని తిరిగేసుకొని కట్ కట్ చేసుకుంటే స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మనము ఫ్రై చేసుకొని ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత వీటిని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు కదా. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి పీసెస్ కింద కట్ చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనము పీసెస్ మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చాలా అంటే చూడటానికే కాదండి, సేమ్ కలాకండ స్వీట్లా కనిపిస్తుంది కదా. చూసారుగా ఎంత బాగుందో. దీన్ని మనము సర్వ్ చేసుకుందాము, గార్నిష్ చేసుకుందాం కిస్మిస్ తోటి. చూడండి, అయిపోయింది మరమరాల స్వీటు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఎవరైనా గెస్ట్ని పిలిచినప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడు సింపుల్గా చేసేయండి. చుట్టాలు వచ్చారు మనకేమీ లేవు అని కూడా మనం కంగారు పడక్కర్లా. పది నిమిషాలు వాళ్ళతో మాట్లాడుతూ చక్కగా చేసేయచ్చు స్వీటు. అవును కదా, నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for watching. Thank you. Like చేయండి, కామెంట్ చేయండి.